బనగానపల్లె నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల్లో సబ్సిడీ ధరల కేంద్రాలను ప్రారంభిస్తామని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లె పట్టణంలో సబ్సిడీతో నిత్యావసర సరుకులు పంపిణీ కేంద్రాన్ని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గురువారం ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీతో కందిపప్పు, బియ్యం పంపిణీ కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పట్టణంలోని గ్రంథాలయం పక్కలో ఉన్న గదిలో ప్రారంభించారు. మంత్రి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు అధిక ధరలతో తీవ్ర కష్టాలు ఎదుర్కొన్నారని విమర్శించారు. ఒక కేజీ కందిపప్పు నూట అరవై రూపాయలు, బియ్యం ఒక కేజీ నలభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నట్లు తెలిపారు. త్వరలో అన్ని మండలాలలో విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. మంత్రి వెంట అధికారులు ఉన్నారు.
మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, పేద ప్రజలకు గారికి వారికి కూడా నాణ్యమైనటువంటి సరుకులు సరఫరా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నూట ఎనభై ఒక్క రూపాయలు ఉండేటువంటి కందిపప్పును నూట అరవై రూపాయలకు, బియ్యాన్ని యాభై ఐదు రూపాయలు ఉండేటువంటిది నలభై తొమ్మిది రూపాయలు, యాభై ఆరు రూపాయలు ఉండేటువంటి బియ్యాన్ని నలభై తొమ్మిది రూపాయలకు, అదేవిధంగా బియ్యం పచ్చి బీసీ సోనా మసూరి యాభై రెండు రూపాయల నుంచి నలభై ఎనిమిది రూపాయలకు ఈ సరుకులన్నీ కూడా ఇవ్వడానికి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఫెయిల్యూర్స్ అన్ని చూసిన తర్వాత ఈరోజు మా యొక్క ఏదైతే రెవెన్యూ సిబ్బంది కానీ వీరందరూ కూడా పౌర సరఫరాల సంబంధించినటువంటి శాఖల ద్వారా కూడా వీళ్ళందరికీ పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇక్కడ బనగానపల్లెలో తొమ్మిదవది అనుకుంటారు కదా సార్?
తొమ్మిది మొత్తం జిల్లాలో తొమ్మిది.
జిల్లాలోనే తొమ్మిది నియోజకవర్గాలలో ఈ బనగానపల్లెలో కూడా ఫస్ట్ మొట్టమొదటి దుకాణం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే చాలా ప్రతి మండలానికి కూడా ఈ యొక్క ఈ సరఫరాలను కూడా సరసమైన ధరలు నాణ్యమైన సరుకులను సరఫరా ఇవ్వడానికి ప్రతి జిల్లాకు కూడా ప్రతి మండలానికి కూడా హెడ్ క్వార్టర్లలో ఓపెన్ చేస్తాము.
ప్రతి మండలం.
సమయం కొద్దిగా ఉండడం వలన ఇంకా సర్వేలు చేస్తూ ఇంకా ఏ ఏ సరుకులు మేము నాణ్యమైన ధరలు ఇవ్వచ్చు, ఇదే విధంగా ఇంకా సబ్సిడీ వలన ఇవ్వవలసినటువంటి ఏవైతే మిల్లెట్స్, ముఖ్యంగా కూడా మిల్లెట్స్ని కూడా తీసుకురావాలని చెప్పి ఈరోజు పౌర సరఫరాల శాఖ కూడా దాంట్లో కూడా పాల్గొంటా ఉంది. అన్ని విషయాలు కూడా త్వరలోనే ప్రజల మధ్యకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా ఈ నాణ్యమైన సరుకులు అమ్మడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Hi అండి, subscribe to Nandyal communication.